Welcome to NML news channel. జన సైనికుని ఆవేదన కేంద్ర పార్టీ కార్యాలయాన్ని తాకింది. పార్టీ పెద్దలు స్పందించారు. ఈ విషయం గురించి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను గారు మాతో చర్చించడం జరిగింది. త్వరలో మంగళగిరి కేంద్ర కార్యాలయం పార్టీ పెద్దలతో సమావేశం ఏర్పాటు చేస్తానని సామినేని ఉదయభాను హామీ ఇచ్చారు. కావున జూలై 9వ తేదీ బుధవారం చెలో మంగళగిరి కేంద్ర కార్యాలయం కార్యక్రమం తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరిగింది.
ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను గారి ద్వారా నాతో మాట్లాడటం జరిగింది. నలుగురు మండల అధ్యక్షులు, తిరువూరు టౌన్ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు, మాట్లాడాం. ఏదైతే నా యొక్క డిమాండ్స్ ఉన్నాయో, డిమాండ్స్ అంటే జస్ట్ నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చిన దానికి నేను బాగా హర్ట్ అయ్యా. దానికి ఎందుకు హర్ట్ అయ్యావు ఏంటి, అదేముంది పెద్ద ఇదేముంది, మళ్ళీ నీ మీద సస్పెన్షన్ లేదుగా అన్నారు. దానికి ఒకే ఒక వివరణ చెప్తే నేను ఈ వీడియో ముగించాలనుకున్నా. జస్ట్ రేపు బుధవారం జరగబోయేటటువంటి జనసేన పార్టీ కార్యాలయానికి రావాలని పిలుపునిచ్చాను. దాన్ని తాత్కాలిక వాయిదా వేయటం మాత్రం జరిగింది. దానికి ఎందుకు నువ్వు షోకాజ్ నోటీస్కి అంత హర్ట్ అయ్యావంటే నేను ఒకటే చెప్పాను, సార్ ఒక పిల్లాడు 1వ తరగతి నుంచి 10th class వరకు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతా వచ్చి merit student sir, last pass అయ్యాడు, రిజల్ట్స్ వచ్చేసినాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత టీసీ తీసుకునే క్రమంలో స్టడీ సర్టిఫికేట్ మీద, టీసీ మీద, కాండక్ట్ సర్టిఫికేట్ మీద సాటిస్ఫాక్టరీ అని కానీ, అంటే సంతృప్తికరంగా ఉంది అతని ప్రవర్తన, లేదంటే బాగుందని కానీ, లేదంటే బాగాలేదు చెడ్డవాడని కానీ ఇచ్చాడంటే అతని కెరీర్ దేనికి పనికిరాదండి. అట్లానే ఇది నాకు సంబంధించినట్టు, నా ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి దీన్ని చాలా సీరియస్గానే తీసుకున్నాను నేను షోకాజ్ నోటీస్ ఇవ్వడానికి. కాబట్టి నేను ఇచ్చిన వివరణకి సంతృప్తి చెందితే చెందారని చెప్పండి, లేదంటే ఏదైనా చర్యలు తీసుకోండి అని కూడా చెప్పాను, నా మీద తప్పు ఉంటే కనుక ఎంక్వైరీ చేసుకొని. కాబట్టి పార్టీ పెద్దలు స్పందించి ఉదయ్ భాను గారి ద్వారా మాతో సంప్రదింపులు జరిపారు. ప్రస్తుతం ఆ కార్యక్రమం బుధవారం 9వ తారీఖున, రేపు జూలై 9 బుధవారం జనసేన పార్టీ కార్యాలయానికి వెళ్దామనే కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరిగింది. ఉదయ్ భాను గారు చెప్పినటువంటి దీని ప్రకారం ఆ పార్టీ పెద్దలతో సమావేశం ఏర్పాటు చేస్తానన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మళ్ళీ మొత్తం వివరణ తీసుకుంటామన్నారు. కాబట్టి జన సైనికులారా, తిరువూరు నియోజకవర్గ జన సైనికులు కావచ్చు, లేదంటే ఎవరైతే ఆవేదన చెందుతున్నటువంటి జన సైనికులు ఎవరైనా కావచ్చు, మన యొక్క ఆవేదన, సగటు సామాన్య జన సైనికుడి ఆవేదన మన కేంద్ర కార్యాలయాన్ని తాకింది. నాకు అండగా ఉన్న ప్రతి ఒక్క జన సైనికుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జస్ట్ ఇది వాయిదా మాత్రమే వేసుకున్నాము. అక్కడ నుంచి నాకు ఇచ్చినటువంటి దాని మీద లెటర్ రావాలా, అది నా ప్రధానమైన డిమాండు. ఇలానే జన సైనికులకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కోఆర్డినేషన్ చేయడం కోసం ఒక సమన్వయంతో పనిచేసే టీం అనేది ఖచ్చితంగా ఉండాలనేది మా యొక్క డిమాండు. ప్రతి ఒక్క నియోజకవర్గానికి సమాన ప్రాధాన్యత కల్పించాలా కేంద్ర కార్యాలయంలో అనేది కూడా మా యొక్క ప్రధాన డిమాండ్. అందరు జన సైనికులు కష్టపడుతున్నారు పవన్ కళ్యాణ్ గారి కోసం తప్ప నా కోసమో ఇంకొకళ్ళ కోసమో కాదండి. పవన్ కళ్యాణ్ గారి ఆశయానికై పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఒకసారి పార్టీ పెద్దలు నేను చెప్పిన దాన్ని పార్టీ కోసమేనన్నా దీంట్లో ఆలోచించుకోవాలని, వ్యక్తిగత ఏమీ లేదని నేను తెలియజేస్తున్నాను. నాకు జరిగినటువంటి అవమానానికి నేను కలత చెంది వీడియో చేసిన మాట వాస్తవం. దాన్ని పార్టీకి ఉపయోగించుకుంటా అంటే ఉపయోగించుకోవటం ఉపయోగించుకోకపోవటం పార్టీ పెద్దల యొక్క ఇష్టం. అది నేను చెప్పాల్సింది చెప్పాను. ఏదైతే రేపు జరగవలసిన కార్యక్రమం వాయిదా వేసాం. మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయానికి బుధవారం 9వ తారీఖున వెళ్ళవలసిన కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి పార్టీ పెద్దల నుంచి వచ్చే స్పందన బట్టి నా యొక్క ఇది ఉంటుంది. జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఉదయ్ భాను గారి సూచనల మేరకు రాజకీయలో అపర మేధావి అయినటువంటి అనుభవం ఉన్నటువంటి ఉదయ్ భాను గారి సూచనల్ని మనం పరిగణలోకి తీసుకొని సమస్యకి పరిష్కారం చూద్దామని చెప్పారు కాబట్టి.